కొల్లేరుపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొల్లేరులో నివసిస్తున్న దళితులు, అన్ని వర్గాల ప్రజలు ఆందోళన చెందుతున్నారని, కొల్లేరు ధ్వంసం చేస్తే తాము ఎలా బ్రతికేదంటూ ఆవేదన చెందుతున్నారని కొల్లేరు గ్రామాల అభివృద్ధి సంస్థ నాయకులు పేర్కొన్నారు. సోమవారం స్థానిక జాబిలి అతిథి గృహంలో సంస్థ ఆధ్వర్యంలో కొల్లేరు గ్రామాల ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీల రైతులతో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ చాగంటి సంజీవ్, ప్రధాన కార్యదర్శి పళ్ళెం ప్రసాద్, వర్కింగ్ అధ్యక్షులు బొడ్డు నోయల్ తదితరులు మాట్లాడారు. తరతరాలుగా సహజ సిద్ధమైన చేపల వేట చెరువులో చేపల పెంపకంతో కొల్లేరు ప్రాంతంలో దళితులు, బీసీలు జీవిస్తున్నారని, కొల్లేరు అభయారణ్యం పరిధిలోకి తేవడంతో ప్రజలు కష్టాలు మొదలయ్యాయని అన్నారు. పనుల్లేక వలసలకు వెళ్లిపోయారని, వారి జీవితం అస్తవ్యస్తంగా మారిపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకుంటామని హామీలిచ్చినా అమలు చేయటం లేదని మండిపడ్డారు. జగన్కు ఋషికొండ ప్యాలెస్ మీద ఉన్న శ్రద్ధ కొల్లేరుపై లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అమరావతిపై ఉన్న శ్రద్ధ కొల్లేరు ప్రజలపై చూపడం లేదని, దళిత ప్రజానీకానికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కొల్లేరు ఐదో కాంటూర్ నుంచి మూడో కాంటూర్కు కుదించాలని, కొల్లేరును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని అన్నారు. తాము పర్యావరణానికి వ్యతిరేకం కాదని వారు స్పష్టం చేశారు.
అయితే తరతరాల నుంచి కూడా, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ షెడ్యూల్ కాస్ట్ ఎస్సీలు కానీ బీసీలు కానీ ఇక్కడ కొల్లేరులో సహజంగా ఉత్పత్తి అయ్యే చేపల్ని పెంచుకుంటూ వాటి మీద జీవనోపాధి సంపాదిస్తున్నారు. అది వాళ్ళకి జీవనోపాధే కాకుండా దేశానికి కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా చాలా మంచి రెవెన్యూ తెచ్చిపెట్టే ఒక ప్రొడక్టివ్ యాక్టివిటీగా ఉంటూ ఉండేది. కి పర్య కొల్లేరులో చేపల చెరువు వలన, చేపల సాగు వలన జరిగే పర్యావరణ విపత్తు మీద ఒక సమగ్రమైన రిపోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వం అందించాలని చెప్పి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కల్లా రిపోర్ట్ అందించాలని సుప్రీంకోర్టు కూడా మళ్ళీ ఆదేశాలు జారీ చేసింది. దీంతో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఉలిక్కిపడి కోర్టు వాళ్ళు చెప్పారు కాబట్టి తప్పదన్నట్టు మళ్ళీ కొల్లేరుల మీద బుల్డోజర్లతో పడ్డారు. కొల్లేరులో ఒక మైనారిటీగా ఉన్న వడ్డీ కులానికి చెందిన బీసీలు, అంటే ఆ సోదరులు, వాళ్ళ మీద నాకే విధమైన ద్వేషం లేదు, వారు మేము అందరూ కలిసి బాధలు పడుతున్నాం కొల్లేరులో. అయినా కానీ వారినే కొల్లేరుకి ఎప్పుడు బ్రాండ్ అంబాసిడర్లుగా గుర్తించడం, ఏ పదవులు ఉన్నా ఆ కులానికి ఇవ్వటం జరుగుతుంది. చాలా దురదృష్టకరం. ఓటింగ్లో కానీ, పాపులేషన్లో కానీ, నంబర్ ఆఫ్ సొసైటీలో కానీ ఏ విధంగా చూసినా మనకి ఎస్సీ కులాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కనుక ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి దయచేసి ముందు ముందు మళ్ళా అవకాశం వచ్చినప్పుడు ఎస్సీలకి మంచి ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఎస్సీ కులస్తులకి అటు ఎమ్మెల్సీ కానీ ఏదన్నా ప్రాతినిధ్యం ఇచ్చి, లేకపోతే కొల్లేరు డెవలప్మెంట్ అథారిటీ, నాలుగో డిమాండ్ ఏంటంటే కొల్లేరు డెవలప్మెంట్ అథారిటీని మళ్ళీ రివ్యాంప్ చేయాలి.
ముఖ్యమంత్రి గారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీటింగ్లు వేసి దీని మీద ఎంతో ప్రాసెస్ చేయడం జరిగింది. కానీ అది అమల్లోకి నోచుకోకుండా మరి తర్వాత వచ్చినటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి గవర్నమెంట్ మారిందండి. అయినా వీళ్ళు చేసిన ప్రామిస్ చేసిన విధంగా దీని గురించి పట్టించుకునే నాదుడు లేడు. దానిలో అత్యధిక శాతం దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ పైనే అబవ్గానే ఎస్సీలు ఉన్నారు. తర్వాత బీసీలు, ఈబీసీలు చాలామంది కూడా ఉన్నారు.
కట్టి డబ్బులు బడ్జెట్లో డబ్బులు లేకోకుండా కొల్లేరు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఇరవై సంవత్సరాలు అయిపోయింది అభివృద్ధి చేస్తామని కొట్టి ప్రజలను అయితే భయభ్రాంతులు పెడుతున్నారు తప్ప అభివృద్ధి అయితే శూన్యం. కాబట్టి మీరందరూ మీడియా మిత్రులు, మీరందరూ వాస్తవాలు తెలుసు. తప్పకుండా వాస్తవాన్ని మీరు వెలుగులోకి తీసుకొస్తే మీ ద్వారానే బాగుపడుతుందని సమాజం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీ ఆలోచనని దాంట్లో నెరవేర్చేలాగా చేయండి. ఎందుకంటే మీడియా కూడా.